Praise the Lord, hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో Little Flock Ministries అనే యూట్యూబ్ పరిచర్య ద్వారా ప్రతిరోజు కృపా వాగ్దానం అనే కార్యక్రమం వీక్షిస్తున్న మీకు అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. దేవుని యొక్క కృప ద్వారా ప్రతి దినము ఈ యొక్క కార్యక్రమం ద్వారా మిమ్మల్ని కలవడానికి దేవుడిచ్చిన చక్కటి అవకాశాన్ని బట్టి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఆయనకు మాత్రమే చెందునుగాక. ఈ దినం దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి శ్రేష్టమైన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయము 20వ వచనం. అప్పుడు నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను, నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయుందును గనుక వారు నీ మీద యుద్ధము చేదురుగాని నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆమేన్. దేవుడు మాట్లాడుతున్నాడు. నీతో ఎవరైతే యుద్ధము చేస్తారో, నిన్ను ఎవరైతే పడగొట్టాలని ఆలోచన కలిగి ఉన్నారో ఆ జనము కంట దేవుడు మాట్లాడుతున్నాడు, వారికి నేను ఇత్తడి ప్రాకారముగా చేస్తాను. అంతేకాదు, వారిలో నీకు జయము కలగడానికి నేను నీకు తోడుగా ఉంటాను, వారెవ్వరూ నిన్ను జయింపరని ప్రభు వాగ్దానము చేస్తున్నాడు. ఎందుకంటే మన ఎదుట ఉన్నటువంటి యుద్ధములు, పోరాటాలు అనేక రకాలుగా మనలను కృంగతీస్తున్నప్పటికీ దేవుడు మనలను బలపరుస్తూ, ధైర్యపరుస్తూ మన పక్షంగా ఉండి ఆయన యుద్ధము చేసే దేవుడు. గిద్యోనును మనము గమనించినట్లయితే గిద్యోను తన యొక్క గోత్రములన్నిటిలో ఎన్నిక లేని గోత్రములోని వాడు. గిద్యోను పిరికివాడు. గిద్యోను ఫిలిష్తీయులకు, అమాలేకీయులకు అక్కడ భయపడుతూ అతడు గానుగ చాటున తన యొక్క గోధుమలు దొల్లగొట్టుకొనుచుండగా దేవుని దూత వచ్చి అతన్ని బలపరుస్తుంది. అతనితో దేవుని యొక్క దూత మాట్లాడుతుంది, ఇదిగో నిన్ను బట్టి నేను ఇశ్రాయేలు ప్రజలకు రక్షణ కలగజేస్తాను, నీ పక్షంగా నేను యుద్ధము చేస్తానని గిద్యోనుతో మాట్లాడి ధైర్యపరిచినప్పుడు గిద్యోను దేవుని మాట నమ్ముతాడు. గిద్యోను మీదకి వచ్చినటువంటి మిద్యానీయులు, అమాలేకీయులు, తూర్పుదేశవారు లెక్కకు మిడతల కంటే విస్తారముగా ఉన్న వారికి ఎదుట గిద్యోనుకి దేవుడు జయమిస్తాడు. వారి ఎదుట గిద్యోనుని దేవుడు ఉన్నతమైన రీతిలో వాడుకుంటాడు. వారందరినీ వారి మీద జయము పొందే రీతిలో ఎత్తటి ప్రాకారంగా దేవుడు గిద్యోనును బలపరుస్తాడు. కాబట్టి గిద్యోనును బలపరిచిన దేవుడు ఈ ఉదయం కూడా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ పక్షంగా నేను యుద్ధము చేస్తాను, నీకు విరోధముగా ఉన్న వారి ఎదుట నేను నీకు జయము కలగజేస్తానని ప్రభు మాట్లాడుతున్నాడు. నీ ఇరుగు పొరుగు వారు కానీ, లేకపోతే నీ ఎదుట ఉన్నటువంటి కొన్ని సమస్యలు, యుద్ధం లాంటి భయంకరమైన పోరాటాలు నీ ఎదుట ఉన్నా ప్రతి పోరాటంలో దేవుడు జయము కలగజేస్తాడు. నీ వ్యాపారంలో దేవుడు జయము కలగజేస్తాడు. నీ ఉద్యోగంలో దేవుడు జయము కలగజేస్తాడు. నీ యొక్క పనిపాట్లో దేవుడు నీకు తోడై ఉంటాడు. నీ చదువులో దేవుడు నీకు తోడై ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. కనుక ఈ వాగ్దానాన్ని నమ్మండి, విశ్వసించండి. ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయండి. దేవుడు తప్పనిసరిగా నీకు తోడుగా ఉండి నిన్ను ఒక ఇత్తడి ప్రాకారముగా చేసి దేవుడు నీకు జయము కలగజేస్తాడని వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చునుగాక. చిన్న ప్రార్థన. మహిమ కలిగిన దేవ, కృప కలిగిన తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో ఈ కృపా వాగ్దానం వింటున్న వారి జీవితంలో ఈరోజు నీవు మాట్లాడుతున్న దేవుడు ప్రభా, ఇదిగో నేను నిన్ను విడిపించుటకు, నేను నిన్ను రక్షించుటకు, నేను నిన్ను ఇత్తడి ప్రాకారముగా చేస్తానని వాగ్దానం చేస్తావు. నీ ఎదుట నీ శత్రువులు జయింపకుండానట్లు నేను నీతో ఉంటానని వాగ్దానం చేసావయ్యా. ఈ వాగ్దానం వింటున్న వారి జీవితంలో వారి ఎదుట సమస్యలు, శోధనలు, బలహీనతలు, అపజయాలు ఉంటే మీరే తొలగించి ప్రభా అయ్యా జయమునివ్వండి, శోధల నుంచి విడిపించండి, అనారోగ్యాలంటే స్వస్థపరిచి ఆరోగ్యవంతులుగాను బలవంతులుగాను సంతోషభరితులుగాను వారు చేసి నీ నామాన్ని హెచ్చించుకొనమని యేసయ్య నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.